నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఉద్యోగులకు శుభవార్త. సివిల్ సర్వీస్ కమిషన్ ఈ యొక్క ఏడు సెలవులకు జీతంతో కూడిన సెలవులు ఇస్తామని చెప్పి ప్రకటించింది. వివరాలేకి వెళితే, సివిల్ సర్వీస్ కమిషన్ చట్ట ప్రకారం మరియు దానికి సంబంధించిన నిర్ణయాల ప్రకారం కువైట్లోని ప్రభుత్వ ఉద్యోగులు ఏడు రకాల పూర్తి వేతనంతో కూడిన సెలవులకు అర్హులని చెప్పేసి, వైద్య మరియు ప్రసూతి అవసరాల నుంచి మతపరమైన బాధ్యతలు మరియు వ్యక్తిగత అత్యవసర పరిస్థితుల వరకు ముఖ్యమైన జీవిత సంఘటనలు మరియు ప్రత్యేక పరిస్థితులలో ప్రభుత్వ రంగ ఉద్యోగులకు మద్దతు ఇవ్వడానికి ఈ సెలవులు రూపొందించబడ్డాయని చెప్పేసి సివిల్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. అలాగే మొత్తం ఈ యొక్క ఏడు రకాల సెలవులలో మనం చూసుకుంటే మొదటిది వచ్చేసి మెడికల్ కంపానియన్ అబ్రాడ్ లీవ్ అనమాట. ఎవరైనా సరే కానీ విదేశాలకు చికిత్స కోసం వెళుతూ ఉంటే కానీ ప్రభుత్వ ఉద్యోగులు వాళ్లకు వేతనంతో కూడిన సెలవులు మంజూరు చేస్తామని చెప్పేసి సివిల్ సర్వీస్ కమిషన్ తెలిపింది. రెండవది మనం చూసుకుంటే మతపరమైనవి హజ్ సెలవు అనమాట. హజ్జు తీర్థయాత్ర చేయడానికి ఉద్యోగులు వారి జీవితంలో ఒకసారి ఒక నెల వేతనంతో కూడిన సెలవును మంజూరు చేస్తామని చెప్పి తెలిపింది. అలాగే మూడవది వచ్చేసి ప్రత్యేక ప్రాజెక్టుల కోసం సెలవులు మంజూరు చేస్తామని చెప్పేసి, ప్రత్యేక ప్రాజెక్టులు అనుకుంటే ఉద్యోగి ఏదైనా సరే కానీ క్రీడలు ఆడుతూ ఉన్నా కానీ, సాహిత్యం కానీ, కళాత్మకంగా కానీ ఏదైనా ఇతర ప్రాజెక్టుల్లో నిమగ్నమైనప్పుడు అప్పుడు కూడా సివిల్ సర్వీస్ కమిషన్ వేతనంతో కూడిన సెలవులు మంజూరు చేస్తూ ఉంది. అలాగే మహిళలకు మనం చూసుకుంటే ప్రసూతి సెలవు అన్నమాట. గర్భిణీ స్త్రీలుగా ఉన్నప్పుడు వాళ్లకు రెండు నెలల వేతనంతో కూడిన సెలవులు మంజూరు చేస్తామని చెప్పేసి. అలాగే ఐదవది మనం చూసుకుంటే ఎవరైనా ఉద్యోగులకు సంబంధించిన కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ మరణిస్తే కానీ వాళ్లకు వేతనంతో కూడిన సెలవులు మంజూరు చేస్తామని చెప్పేసి. అలాగే ఆరవది మనం చూసుకుంటే ఈద్దా సెలవు అనమంటారన్నమాట. భర్త మరణించిన మహిళా ముస్లిం ఉద్యోగి ఎవరైతే ఉన్నారో మంత్రివర్గం ఆమోదంతో మరణించిన తేదీ నుంచి నాలుగు నెలల పది రోజుల వేతనంతో కూడిన సెలవులకు మహిళలు అర్హులని చెప్పేసి. ఏడవది వచ్చేసి సిక్ లీవ్ అని చెప్పేసి, ఈ యొక్క సిక్ లీవ్ తీసుకున్నా కానీ అప్పుడు కూడా ఏడు అప్పుడు కూడా వేతనంతో కూడిన సెలవులు మంజూరు చేస్తామని చెప్పి సివిల్ సర్వీస్ కమిషన్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.